నమస్తే, welcome to Aadhan T V. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి, నాతో పాటు మా కలీగ్ కిషోర్ కూడా ఉన్నారు. సో త్వరలో ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్న సంగతి తెలిసిందే. మరి అందులో ముఖ్యంగా రాయలసీమ గురించి, రాయలసీమలో కడప గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. కడప ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకా అది. మరి అక్కడున్నటువంటి పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో పదింటిని మేమే గెలిచి చూపిస్తామని అటుపక్క జగన్మోహన్ రెడ్డి ధీమా వ్యక్తం చేస్తుంటే, ఈసారి మార్పు ఖచ్చితంగా రాబోతుంది అని ఈ పక్క chandrababu naidu గారు కూడా చెప్తున్నారు.
ఎస్, ఆ మార్పు కూడా ఎస్పెషలీ రాయచోటి నుంచే ప్రారంభం కాబోతోంది అని అని చెప్పేసి కూడా ఒక క్లియర్గా ఒక సంకేతాలు పంపే ప్రయత్నం చేస్తున్నారు.
మరి
ఎందుకంటే రాయచోటి అనేది పులివెందుల తర్వాత డెఫినెట్గా డ్యామ్ షూర్గా గెలిచేటటువంటి నియోజకవర్గంగా కూడా పేరుంది. జగన్మోహన్ రెడ్డి సహచరుడు, అనుంగ మిత్రుడైనటువంటి గడికోట శ్రీకాంత్ రెడ్డి అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కేవలం ఒకటి రెండు సందర్భాల్లో తప్ప అక్కడ తెలుగుదేశం పార్టీ పుట్టిన దగ్గర నుంచి గెలిచినటువంటి దాఖలాలు కేవలం మనం చూసినట్లయితే గడికోట శ్రీకాంత్ రెడ్డి ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నేపథ్యంలో తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలిచింది.
యా TDP గెలుచుకున్న పరిస్థితి
అక్కడ కూడా పాలకొండరాయుడు ఆయన మాత్రమే తెలుగుదేశం పార్టీ తరఫున తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో గెలిచినటువంటి పరిస్థితి.
రెండు వేల నాలుగులో మాత్రమే.
ఇక అక్కడి నుంచి రెండు వేల తొమ్మిది నుంచి చూసినట్లయితే ఇప్పటి వరకు కూడా గడికోట శ్రీకాంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు.
ఆయన ముందుగా ఆయన యా రెండు వేల తొమ్మిదిలో ఆయన వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి గెలుపొందడం జరిగింది. ఆయన మరణానంతరం వైఎస్ఆర్సీపీలోకి వచ్చి అక్కడి నుంచి ఇప్పటి వరకు ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆయన మాత్రమే గెలుస్తూ వచ్చారు.
అవును, రెండు వేల పన్నెండు ఉప ఎన్నికల దగ్గర నుంచి తిరుగులేనటువంటి నేతగా ఆయన మారిపోయినటువంటి పరిస్థితి చూద్దాం చూసాం. అయితే ఈ నేపథ్యంలోనే ఈసారి మాత్రం ఖచ్చితంగా మార్పు కనిపిస్తోంది. ఈసారి మాత్రం గడికోట శ్రీకాంత్ రెడ్డికి అంత ఈజీ టాస్క్ కాదు అనేటటువంటి విధంగా అయితే అక్కడ పరిస్థితులు పరిణామాలు పూర్తిగా మారబోతున్నాయి. దానికి తెలుగుదేశం పార్టీ ఒక అద్భుతమైనటువంటి వ్యూహ రచన చేసినట్టు కూడా తెలుసు.
యా
ఆ వ్యూహరచన ఏంటి అనేది మనం క్లియర్గా చూడాలి అంటే ఏ సమీకరణాలతోటి ముందుకు వెళ్ళబోతుంది తెలుగుదేశం అనేది క్లియర్గా చూడాలంటే మనం కొన్ని ఫోటోగ్రాఫ్స్, అక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల జాబితా ఇవన్నీ మనం చూసినట్లయితే చాలా చాలా క్లియర్గా మనకు అర్థమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఒకసారి ఆ ఫొటోస్లోకి వెళదామా?
యా దానికి ముందు యా ఫస్ట్ రెండు వేల పద్నాలుగు అండ్ రెండు వేల పంతొమ్మిదిలో చూసినట్లయితే TDP నుంచి రమేష్ రెడ్డి గారు రెండుసార్లు కూడా పోటీ చేశారు.
ప్రాతినిధ్యం వహించారు ఆయన.
యా ఎస్ ఆయన ఓట్ బ్యాంక్ అయితే కాపాడుకుంటూ వస్తున్నారు.
ఆ తర్వాత ప్రస్తుతం
గతంలో చూసినప్పటికీ ఇప్పటికీ చూసిన రెండు వేల పద్నాలుగు అండ్ పంతొమ్మిదిలో కూడా.
ఎస్ ఇప్పుడు మనం చూసినట్లయితే ఇప్పుడు రమేష్ రెడ్డి రమేష్ రెడ్డి ఒక పక్క అక్కడ ప్రాతినిధ్యం వహించడం కోసం ఈసారి టికెట్ దక్కించడం కోసం తెలుగుదేశం పార్టీలో గట్టిగా ప్రయత్నం చేస్తున్నాడు రమేష్ రెడ్డి.
సో యా ఎస్
రమేష్ రెడ్డితో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చినటువంటి రామ్ ప్రసాద్ రెడ్డి కూడా గట్టి ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళిద్దరూ కాదన్నట్లుగా వీళ్లతో పాటు నేను కూడా పోటీలోనే ఉన్నానట్లుగా, సో ఒక పక్క రమేష్ రెడ్డి, ఒక పక్క రామ్ ప్రసాద్ రెడ్డి మధ్యలో ద్వారకానాథ్ రెడ్డి కూడా బరిలోకి వచ్చినట్లుగా అయితే తెలుగుదేశంలో ప్రచారం జరుగుతుంది. అంటే త్రిముఖమైనటువంటి పోటీ టికెట్ కోసమే తెలుగుదేశం పార్టీలో గట్టిగా ప్రయత్నాలు జరుగుతుంది. అంటే ఈసారి ఖచ్చితంగా గెలుస్తామనేటువంటి నమ్మకం రాయచోట్లో ఆ కాన్ఫిడెన్స్ అయితే వాళ్ళలో క్లియర్గా కనిపిస్తుంది.
అవును, ఎస్,
అయితే తెలుగుదేశం పార్టీ మాత్రం మరో రకంగా ఆలోచిస్తున్నట్లయితే మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది.
యా,
ఆ ఆలోచనలోంచి వచ్చినటువంటి వ్యక్తే మనకి
ఆయనే దాదాసాహెబ్ గారి అబ్బాయి ముస్తాక్ హుస్సేన్ గారు. సో ముఖ్యంగా
ఎవరు దాదాసాహెబ్ కుమారుడు ఎవరి ముస్తాక్ హుస్సేన్ అంటే రూపాయి డాక్టర్గా పేరు పొందినటువంటి, పేదల డాక్టర్గా పేరు పొందినటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత ఈయన.
ఎస్, ఈయన ఎన్టీఆర్ కాలం నుంచి కూడా ఉన్నారు,
ఎన్టీఆర్ కాలం నుంచి కూడా ఆయన అక్కడే ఉన్నారు. ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పుడు మొట్టమొదటి ఎన్నికల్లో ఈయనకే నందమూరి తారక రామారావు గారు టికెట్ ఇవ్వడం జరిగింది.
ఇన్ఛార్జ్గా ఉన్నారు.
అక్కడ ఇన్ఛార్జ్ కూడా ఆయన పోటీ చేశారు, ఓడిపోవటం జరిగింది. బట్ అయినా సరే, ఓడిపోయినా సరే ఆయన్ని గుర్తుపెట్టుకొని ఆయనకి ఉర్దూ భాషకు సంబంధించినటువంటి అభివృద్ధి కమిటీలో చోటు ఇవ్వటం కానివ్వండి, ఆయన చైర్మన్గా చేయడం కానివ్వండి, ఇంకా రకరకాల పదవులు, మైనారిటీలకు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి పదవులు కూడా ఈయన కట్టబెట్టారు. ఇప్పుడు ఈయన వారసుడే
ఎస్, మనకి ముస్తాక్ హుస్సేన్. సో ఈయనకి టికెట్ ఇస్తారేమో అనే మాట.
ముస్తాక్ హుస్సేన్కి ఈసారి ఖచ్చితంగా టికెట్ దొరుకుతుందనేటటువంటి ఆశాభావం అయితే వ్యక్తం చేస్తుంది. ఎందుకు కారణం ఏంటి అని అంటే, ఒక పక్క రమేష్ రెడ్డి, మరో పక్క రాంప్రసాద్ రెడ్డి, మధ్యలో ద్వారకానాథ్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు పోటీ పడుతున్నా ముస్తాక్ హుస్సేన్కి ఎందుకు ఈ యొక్క పేరు తెర మీదకి వస్తోంది అంటే అక్కడ మైనారిటీ ఓటు బ్యాంక్ దాదాపుగా ఎనభై వేల వరకు ఉందట.
ఎస్, అవును.
సో మొత్తం రాజంపేట నియోజకవర్గంలోనే మైనారిటీ ఓటు బ్యాంకు కొంత ఎంతో కొంత ప్రభావితం చూపిస్తుంది.
అందులో రాయచోటిలో ముఖ్యంగా ఎనభై వేల పైచిలుకు ఓట్లు ముస్లిం మైనారిటీ ఉన్నాయి.
అలాంటిది ఓట్లు అచ్చంగా ముస్లిం మైనారిటీలకు ఉన్నాయి. దాంతోపాటుగా దాదాపు నలభై వేల వరకు రెడ్లకు ఉన్నాయి.
అవును,
సో అందుట్లో సరే ఖచ్చితంగా తెలుగుదేశం, వైసీపీ వీళ్ళ భాగస్వామ్యం ఎలాగ ఉంటుంది. ఆ లెక్కను చూసినా సరే రెడ్లు ప్లస్ మైనారిటీలు ఇద్దరి కాంబినేషన్లో దాదాపు లక్ష పదివేల ఓట్లు ఉన్నాయి కాబట్టి గడికోట శ్రీకాంత్ రెడ్డి దఫదఫాలుగా గెలుస్తూ వస్తున్నారు. ఆయన ఎదిరించాలంటే ఈసారి మైనారిటీ అస్త్రం ప్రయోగిద్దామని చెప్పేసి మొత్తంగా దాదాపు చాలా చోట్ల ఒక మూడు నాలుగు సీట్లలో అచ్చంగా మైనారిటీలను దించాలనేటటువంటి వ్యూహం కూడా తెలుగుదేశం పార్టీ అవలంబిస్తుంది. మనం అంతకు ముందే చెప్పుకున్నాం, నంద్యాలలో కూడా బ్రహ్మానందరెడ్డిని కాదని మరి అక్కడ స్థానికంగా మైనారిటీ నేతకి పట్టం కట్టేటువంటి ప్రయత్నం చేయటం కానివ్వండి, అక్కడ ఇన్ఛార్జిగా ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మనం గతంలో చూసాం.
ఎస్, అవును అవును అవును,
ఆ నేపథ్యంలోనే ఇక్కడ రాయచోటిలో కూడా మైనారిటీ నేతగా ఉన్నటువంటి ముస్తాక్ హుస్సేన్కి అవకాశం కల్పించాలి అనేటటువంటి యోచనలో కూడా ఉన్నారట.
ఎస్. సో మనం ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే అరవై రెండు వేలు రెండు వేల పద్నాలుగులో, అలాగే రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఆరు వేల ఓట్లతోని రమేష్ రెడ్డి గారు అయితే పోటీలో ఉన్నారు. సో ఆ ఈ ఓట్ బ్యాంక్ యాజ్ యూజువల్ ఉంటూనే ఇప్పుడు మైనారిటీ కూడా తోడైంది అని అంటే డెఫినెట్గా గెలిచే ఛాన్సెస్ మాత్రం టీడీపీకి బలంగా ఉన్నాయనే చెప్పొచ్చు.
ఎస్, సో ఈ నేపథ్యంలోనే కేవలం ఒక రాయచోటిని మాత్రమే టార్గెట్ చేయకుండా రాయచోటిని రాయచోటిలో మైనారిటీలను దింపి రాజంపేట మొత్తాన్ని టార్గెట్ చేసేటటువంటి యోచనలో కూడా ఉన్నారట.
యా,
రాజంపేట ఎంపీగా మిథున్ రెడ్డి ఉన్నాడు.
ఎస్,
పెద్దిరెడ్డి ఫ్యామిలీని ఖచ్చితంగా టార్గెట్ చేయాలనేటటువంటి ఆలోచనలో తెలుగుదేశం పార్టీ ఉంది. అటు పుంగనూరే కాదు, ఇటు కొడుకును కూడా, అంటే తండ్రిని పుంగనూరులో, కొడుకుని ఇటు రాజంపేటలో టార్గెట్ చేయాలనేటువంటి ఆలోచనలో కూడా వాళ్ళు ఉన్నారు.
ఎస్,
ఆ నేపథ్యంలోనే ఇప్పుడు లేటెస్ట్గా తెలుస్తున్న విషయం ఏంటంటే, నా స్థాయి అసెంబ్లీ కాదు, నేను పార్లమెంట్కి పెడతానని చెప్పేసి కొడుకును అసెంబ్లీకి పంపించి తండ్రి పెద్దిరెడ్డి ఈసారి పార్లమెంట్కి వెళ్ళాలనేటటువంటి యోచనలో కూడా ఉన్నట్లుగా అయితే చాలా క్లియర్ ఇండికేషన్స్ వస్తున్నాయి.
అవును. Yes,
ఈసారి రాజంపేట బరిలో పెద్దిరెడ్డి వస్తాడనేటటువంటి ఊహాగానాలు కూడా హల్చల్ చేస్తున్నాయి. దాదాపు ఐదారు టికెట్లు మా వాళ్ళకి, మా అనుయాయులకే ఇవ్వాలనేటటువంటి ఒక ప్రతిపాదన కూడా పెద్దిరెడ్డి జగన్మోహన్ రెడ్డి ముందు పెట్టినట్టుగైతే కొన్ని వార్తలు వస్తున్నాయి.
so yeah
ఆ రకంగా చూసిన ఇటు రా ఇటు రాయచోటి నుంచి టార్గెట్ పెడితే రాజంపేట మొత్తాన్ని ప్రభావితం చేయాలి, మైనారిటీల ఓటు బ్యాంకును గంపగుత్తగా తెచ్చుకో తెచ్చుకోవాలనేటటువంటి యోచనలు అయితే ఉన్నారు.
yes
so ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే శ్రీకాంత్ రెడ్డిని కాదని ఇటు మైనారిటీ అస్త్రానికి యాంటీగా ఇంకొక మైనారిటీని దింపలేడు జగన్మోహన్ రెడ్డి.
ఎస్ అవును. ఎందుకంటే ఆల్రెడీ హబీబ్ అసంతృప్తితో ఉన్నారు. వాళ్ళలో ఉన్నటువంటి ఒక్కనొక లీడర్ ఆయనే కాబట్టి ఆయన అసంతృప్తితో ఉన్నాడు. అండ్ శ్రీకాంత్ రెడ్డికి వాళ్ళ ఫ్యామిలీతో ఉన్నటువంటి రిలేషన్ కారణంగా ఈయనైతే తీసే పరిస్థితులు అయితే అక్కడ ఎలాగూ లేదు.
స్నేహం పైగా రెండు వేల తొమ్మిదిలో కూడా మీకు గుర్తుండే ఉంటుంది, రాజశేఖర్ రెడ్డి టికెట్లు ఇచ్చేటటువంటి క్రమంలో కూడా జగన్మోహన్ రెడ్డి కల్పించుకొని నా స్నేహితుడు ఇతను, ఇతనికి మీరు టికెట్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఖచ్చితంగా పట్టుబట్టి పోరాడి మరీ జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇప్పించుకున్నట్టుగైతే మనం మొదటి నుంచి ఉన్నటువంటి అంశమే, ఇప్పుడు కొత్తగా చెప్పేదేం కాదు.
యా, సో కాబట్టి అవును, శ్రీకాంత్ రెడ్డి గారికి ఇప్పించుకున్నారు. ఎస్,
సో అలాంటి శ్రీకాంత్ రెడ్డి ఈసారి మళ్ళీ అక్కడి నుంచే బరిలోకి దిగుతాడు, నో డౌట్. అందుట్లో ఏ టిక్ ఏ సీటు మార్చినా సరే ఇది మాత్రం మార్చేటువంటి అవకాశం ఉండదు.
ఇది మాత్రం మారదు. ఎస్,
కానీ ఇటు పక్క దాన్ని కౌంటర్ చేస్తూ మైనారిటీ అస్త్రం ప్రయోగించినట్లయితే ఎలాంటి ఫలితాలు వస్తాయనేది అయితే ఖచ్చితంగా ఆసక్తికరంగా అయితే ఉండబోతుంది.
యా, సో మనం
అయితే మెయిన్ ముఖ్యమైన టాస్క్ ఏంటంటే, మరి ఇప్పుడు మైనారిటీలను దించితే మరి రమేష్ రెడ్డి కానివ్వండి, రాంప్రసాద్ రెడ్డి కానివ్వండి, ఇటు కొత్తగా ద్వారకానాథ్ రెడ్డి కానివ్వండి, మరి వీళ్ళు ఎలా ట్రై చేస్తుంటారు, వీళ్ళు ఎలా మరి వాళ్ళ అసంతృప్తిని ఏ విధంగా పార్టీ తీరుస్తుంది అనేది అయితే ఇప్పుడు ప్రశ్నార్థకం.
ఎస్ అంటే మనము కొన్ని పిక్చర్స్ మనం ఇక్కడ కూడా చూడొచ్చు. సో ఇక్కడ మీరు చూస్తే రమేష్ రెడ్డి గారితో ఒక ప్రెస్ మీట్లో ముక్తా గారు కనిపించారు.
రమేష్ రెడ్డి పక్కనే ఉన్నాడు.
వీళ్ళకి వీళ్ళకి మధ్య అయితే ఒక మంచి సత్సంబంధాలు అయితే ఉన్నాయి. సో మరి గెలుపే లక్ష్యంగా ముందుకు వెళ్తున్న టీడీపీ పార్టీకి రమేష్ రెడ్డి గారు కూడా సహకరిస్తారేమో అనే మాట కూడా వినిపిస్తోంది. మరి చూడాలి, ఎందుకంటే గతంలో రెండుసార్లు రమేష్ రెడ్డి గారే పోటీ చేశారు. సో మరి ఈసారి కనుక మైనారిటీకి ఆయన కూడా సపోర్ట్ చేశారంటే మాత్రం వాళ్ళు అరవై ఆరు వేల ఓట్ బ్యాంక్తో పాటు మైనారిటీ ఓట్ బ్యాంక్ కూడా యాడ్ అయ్యి డెఫినెట్గా గెలిచే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మనం కూడా ఇందాక చూసాం, కేవలం రెండు సార్లు మాత్రమే టీడీపీ గెలిచింది. రాయచోటిలో మేము ఉన్నామని నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇప్పుడు టీడీపీకి. యా,
కేవలం తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో మాత్రమే గెలిచినటువంటి ఆ సీట్లో ఈసారి మైనారిటీ నేతను దింపి గంపగుత్తగా ఎనభై వేల ఓట్ బ్యాంకు మైనారిటీలకు ఎలాగ ఉంది కాబట్టి దాన్ని స్వాధీనం చేసుకోవాలి. దాంతోపాటుగా ఎలాగో సంస్థాగతంగా తెలుగుదేశం పార్టీకి మిగిలిన పార్టీకి వాళ్ళకి ఓట్ బ్యాంక్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా గెలుద్దాం అనేటటువంటి ఆలోచనలో, రాయచోట్లో గెలవాలనేటటువంటి ఆలోచనలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మైనారిటీ నేతను నింపిపోతుంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చూసినట్లయితే ముస్తాక్ హుస్సేన్కి మాత్రమే కొంత ఎక్కువ ఛాన్స్ అయితే కనిపిస్తుంది.
ఎస్ అండ్ ఆర్థిక పరంగా కూడా బలమైన వ్యక్తి, యా,
ఆర్థికంగా కూడా బలమైన నేత, పైగా వాళ్ళ ఫ్యామిలీ మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉంది.
సామాజిక సేవా దృక్పథం కలిగినటువంటి కుటుంబం నుంచి వస్తున్న వ్యక్తి కాబట్టి సో అటుపక్క ఎన్ని రకాలుగా చూసినా అయితే ముస్తాక్ హుస్సేన్కి అయితే బలంగా అవకాశం ఉన్నట్టుగా.
అవును, వాళ్ళ వాళ్ళ నాన్న ఫోటోలు కూడా మనం చూడొచ్చు. ఆయన చనిపోయినప్పుడు ఆయన చనిపోయినప్పుడు పెద్ద ఎత్తున చాలామంది ఉర్దూ అకాడమీ మాజీ చైర్మన్ ఎన్టీఆర్ హయాంలో ఆయనకు మొదటిసారి టికెట్ ఇచ్చినప్పుడు గెలవకపోయినా సరే ఉర్దూ అకాడమీకి చైర్మన్గా ఇచ్చి ఆ తర్వాత రకరకాల మైనారిటీలకు సంబంధించిన అనేక పదవులను కూడా ఆయనకి కట్టబెట్టడం జరిగింది.
యా, చాలా
సో చంద్రబాబు హయాంలో పేదల డాక్టర్గా ఆయనకు పేరు,
ఎస్
పేదల డాక్టర్గా పేరు ఆయన దాదాసాహెబ్ దాదాసాహెబ్ గారికి పేదల డాక్టర్గా పేరుంది కాబట్టి ఆ యొక్క మంచి పేరు, ఆ లెగసీని కొడుకు ద్వారా క్యాష్ చేసుకునే ప్రయత్నం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అయితే చేయబోతోంది. సో ఇటు రాజకీయ వారసత్వం, పైగా అక్కడ మైనారిటీలకు ఉన్నటువంటి గట్టి పట్టు, దాంతోపాటు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కేవలం రాయచోటే కాకుండా మొత్తం రాజంపేటను టార్గెట్ చేయాలన్నా సరే ఈ యొక్క మార్పు అనేది ఉపయోగపడుతుంది అనేది అయితే తెలుగుదేశం గట్టిగా నమ్ముతున్నటువంటి, విశ్వసిస్తున్నటువంటి అంశం.
ఎస్ యా
సో మరి రేపటి రోజున ఖచ్చితంగా మరి ఎలాంటి ఒకవేళ నిజంగానే మైనారిటీ నేతకి ఇచ్చినట్లయితే, అందుట్లో కూడా మనకి ముస్తాక్ హుస్సేన్కి ఇచ్చినట్లయితే ఎలాంటి పరిస్థితుల పరిణామాలు ఉంటాయో, ఏ విధంగా నెగ్గుకు రాగలడనేది అయితే ఖచ్చితంగా వేచి చూడాల్సిన అంశం.
డెఫినెట్గా అయితే ఛాన్సెస్ ఉంటాయి. ఆయనకి ఇస్తేనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, రాయచోటిలో గెలిచే అవకాశాలు. దాంతోనే మార్పు రాయలసీమలో కూడా జరుగుతుంది, అందులో ముఖ్యంగా కడపలో కూడా స్టార్ట్ అయిందని చెప్పొచ్చు.
ఎస్, చూద్దాం మరి ఏం జరగబోతుందో.
ఎస్.